అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు కదా. సో ఆ ప్రెస్ మీట్లో తన పరిపాలనలో జరిగిన లిక్కర్ స్కామ్, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాదాపుగా 6 నెలల నుంచి కూడా ఈ లిక్కర్ స్కామ్ మీద దర్యాప్తు జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉండే ఆ సీఎంఓలో ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన ధనుంజయ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడు అండ్ అప్పట్లో IT సలహాదారుగా పనిచేసిన కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు అండ్ వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారు కదా. సో ఈ మొత్తం వ్యవహారం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తన ప్రెస్ మీట్లో చెప్పారు, చాలా డీటెయిల్డ్గా తన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అయితే ఆయన ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్లో మనం ఉన్నదన్నట్టు ఒకసారి అన్ని కోణాల్లో పరిశీలిద్దాం. అసలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వాదన ఏంటంటే, లిక్కర్ అమ్మకాలు పెరిగితే లంచాలు ఇస్తారు, కానీ మా హయాంలో లిక్కర్ అమ్మకాలు తగ్గాయి కదా, సో మాకెందుకు లంచాలు ఇస్తారు? ఇప్పుడు ప్రైవేట్ వ్యాపారులు మద్యం వ్యాపారం చేస్తున్నారు, కానీ మేము గతంలో ప్రభుత్వ పరంగానే మద్యం వ్యాపారం చేశాము. సో మా హయాంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపింది. ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపినప్పుడు లంచాలు ఎందుకు ఇస్తారు? లిక్కర్ కుంభకోణాలు ఇప్పుడు టీడీపీ చేస్తుంది. ప్రతి మద్యం షాప్లో కూడా ఇప్పుడు పర్మిట్ రూములు ఉన్నాయి. బియ్యం డోర్ డెలివరీ చేయట్లేదు, కానీ మద్యం మాత్రం డోర్ డెలివరీ చేస్తున్నారు. ఎంఆర్పి కంటే ఎక్కువ రేట్లకు లిక్కర్ అమ్మకాలు జరుగుతున్నాయి. సో ఎవరి పాలసీలో ఎవరి పాలనలో లంచాలకు అవకాశం ఉందో ప్రజలే ఆలోచించుకోవాలి అని చెప్తూ, అసలు రాజ్ కసిరెడ్డి మా హయాంలో IT సలహాదారుగా పనిచేశాడు, ఆయనకేం సంబంధం? పైగా ఆయన తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్న కేశినేని చిన్ని గారు బిజినెస్ పార్ట్నర్స్ కాబట్టి అతన్ని లొంగ తీసుకుంటే అతను ఏదో చెప్తాడు కదా అని చెప్పి అతను చెప్పిన వాంగ్మూలం ఆధారంగా మిగిలిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. బాలాజీ గోవిందప్పకి ఏం సంబంధం? అతను ఒక పెద్ద యూరోప్లో ఒక పెద్ద కంపెనీలో ఉంటాడు. సో అతనికి ఈ చిన్న లిక్కర్ స్కామ్కి దీనికి ఏం సంబంధం? అలాగే ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఏం సంబంధం? అతను లోక్సభ పక్షనేత, ఎంపీగా ఉన్నాడు, ఆయనకి ఈ వ్యవహారానికి ఏం సంబంధం? వాళ్ళ ఫాదర్ కూడా ఈవెన్ ఈ డిపార్ట్మెంట్ కాదు అని విజయసాయిరెడ్డి గారు తనకు 3.5 సంవత్సరాలు ఎంపీ పదవీ కాలం ఉన్నప్పటికీ చంద్రబాబుకి అమ్మేసుకున్నాడు. తెలుగుదేశం పార్టీకి తన పదవిని అమ్మేసుకొని తను బయటికి వెళ్ళి తను చెప్పిన దాని ఆధారంగా, తను ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఇప్పుడు అరెస్టులు చేస్తున్నారు. ఇదంతా కూడా కావాలని చేస్తున్న రాజకీయ కుట్ర, బురద అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సమ్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చారు. మేబీ ఆ వీడియోలో మీరు చూసే ఉంటారు, నేను ఆ వీడియోలో ఇక్కడ ప్లే చేయట్లేదు, ఆయన ప్రెస్ మీట్ చాలామంది చూసే ఉంటారు కాబట్టి. అయితే ఇక్కడ ఆయన తీసుకొచ్చిన వింత లెక్కలు, వింత లాజిక్కులు, వితండ వాదన మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. టు బి ఫ్రాంక్, కొన్ని కొన్ని ప్రశ్నలు మనకు మనమే వేసుకొని ఆలోచిద్దాం. నిజంగా ప్రభుత్వం మద్యం దుకాణాలు నడిపితే లంచాలు ఇస్తారా, ప్రైవేటు వ్యక్తులు మద్యం దుకాణాలు నడిపితే లంచం ఇస్తారా అనేది వ్యాలిడ్ క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ప్రశ్నలో.
ప్రభుత్వం మద్యం దుకాణాలు నడిపితే, జాగ్రత్తగా వినండి, ప్రైవేటు వ్యక్తులు మద్యం దుకాణాలు నడిపితే వాళ్ళకి నచ్చిన బ్రాండ్లు వాళ్ళు తెచ్చుకొని అమ్ముకుంటారు కదా. ప్రభుత్వం మద్యం దుకాణాలు నడిపితే కంట్రోలింగ్ వ్యవస్థ అంతా ప్రభుత్వ పెద్దల చేతుల్లో ఉంటుంది. ప్రభుత్వ పెద్దలు అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఇప్పుడు అరెస్ట్ అయిన వ్యక్తులే కదా, జగన్మోహన్ రెడ్డి గారే కదా, ఆయన చుట్టూ ఉన్న వ్యక్తులే కదా ప్రభుత్వ పెద్దలు అంటే. అంటే అప్పుడు రాష్ట్రంలో ఏ షాపులో ఏ బ్రాండ్ అమ్మాలి, ఏ షాపులో ఏ బ్రాండ్ ఎంత ధరకు అమ్మాలి అనేది నిర్ణయించేది ప్రభుత్వం. కానీ ఇప్పుడు ప్రైవేటు వర్తకులు మద్యం అమ్మితే ఆ షాపులో ఆ బ్రాండ్ సేల్ అవ్వట్లేదు అనుకోండి, వాళ్ళు అది పెట్టరు, వేరే బ్రాండ్ పెట్టుకుంటారు. ఆ బ్రాండ్ సేల్ అవ్వకపోతే మాకు వద్దంటారు, ఆర్డర్ పెట్టరు, ఆర్డర్ ఇవ్వరు. సో అంటే బ్రాండ్ అమ్మకాన్ని నిర్ణయించేది ప్రభుత్వం గతంలో, బ్రాండ్ అమ్మకాన్ని నిర్ణయించేది ఇప్పుడు ప్రైవేటు వ్యక్తి. సో ఇప్పుడు చెప్పండి, లంచాలు ప్రభుత్వ పెద్దలకు అప్పుడు ప్రభుత్వ పెద్దలకు ఇస్తారా, ఇప్పుడు వాళ్ళకి ఇస్తారా? ఒకసారి ఆలోచించాలి. అంటే ప్రభుత్వం చేతుల్లోనే కదా మద్యం పాలసీ మొత్తం ఉంది గతంలో, ఇప్పుడు అలా లేదు కదా. ఇప్పుడు వాళ్ళ బార్లు వాళ్ళ ఇష్టం, వాళ్ళ షాపులు వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నచ్చిన బ్రాండ్ అమ్ముతారు, నచ్చిన బ్రాండ్ అమ్మరు. బాబు మాకు ఇక్కడ సేల్ అవ్వట్లేదు, మేము ఇది ఆర్డర్ పెట్టం, మాకు ఇదిగో మాకు పలానా బ్రాండ్ ఎక్కువ అవుతుంది, మాకు ఒక 20 కేసులు ఎక్స్ట్రా ఇవ్వండి, ఇది వద్దు అని ఆపుతారు కదా. సో గతంలో అలా కాదు కదా, ఇదిగో ఈ బ్రాండ్ ఉంది, ఈ బ్రాండ్ లేదు గతంలో. సరే, ఇప్పుడు ఇన్ని చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని ప్రశ్నలు. ఒకటి, అసలు ఓన్లీ లిక్కర్ షాపుల్లో గత 5 ఏళ్ళు ఓన్లీ క్యాషే ఎందుకు తీసుకున్నారు? ప్రభుత్వమే కదా మద్యం దుకాణాలు నడిపింది. ప్రభుత్వం అంటే ఒక అకౌంటబిలిటీ ఉంటుంది కదా. ఫోన్పేలో, గూగుల్ పేలో, కార్డులో డిజిటల్ పేమెంట్లు ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు? నేరుగా వాళ్ళ అకౌంట్లో పడుతుంది కదా, తప్పేంటి? అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కొన్ని బ్రాండ్లు లిక్కర్ ఎందుకు ఆంధ్రప్రదేశ్లో దొరకలేదు? రాయల్ స్టాగ్ కావచ్చు, అండ్ అంటే నాకు గుర్తులేదు, కొన్ని బ్రాండ్లు అయితే దొరకలా. ఐబీ అని, ఇంపీరియల్ బ్లూ అని, రాయల్ స్టాగ్ అని, అండ్ రాయల్ ఛాలెంజ్ అనుకుంటా, ఇలా కొన్ని కొన్ని బ్రాండ్లు అయితే విలువైన బ్రాండ్లు గత 5 ఏళ్ళు దొరకలా. ఎందుకు దొరకలేదు అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడే, అధికారంలో ఉన్నప్పుడే ఇదిగో కొన్ని కొన్ని డిస్టిలరీస్కి అనుమతి ఇచ్చారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కూడా ప్రెస్ మీట్లో చెప్పారు. కానీ ఈ బూమ్ బూమ్ కావచ్చు, ఆంధ్ర విస్కీ గోల్డ్ లాంటి ఈ బ్రాండ్లు కావచ్చు, ఈ తుపారా బ్రాండ్లు నాకు నోరు కూడా తిరగదు, నాకు అవి గుర్తు కూడా ఉండవు. కానీ ఈ పనికిమాలిన బ్రాండ్లు ఒక 20 25 ఉన్నాయి. అవన్నీ చంద్రబాబు గారు ఉన్నప్పుడు వచ్చాయా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చాయా? అది కదా ఆలోచించాలి. సో ఈ మూడు ప్రశ్నలకు సరిగ్గా స్ట్రైట్గా సమాధానం చెప్తే చాలు. ఒకటి, డిజిటల్ పేమెంట్లు ఎందుకు తీసుకోలేదు, ఓన్లీ క్యాషే ఎందుకు తీసుకున్నారు? రెండు, అసలు ఆ కొన్ని కొన్ని బ్రాండ్లు ఎందుకు ఆపేశారు, ఆ బ్రాండ్ల అమ్మకానికి ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు? మూడు, ఈ బ్రాండ్లు, ఈ పనికిమాలిన బ్రాండ్లన్నీ కూడా చంద్రబాబు గారి హయాంలో ఎందుకు రాలేదు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు ఎందుకు వచ్చాయి?
ఇవన్నీ ప్రశ్నలే. అలాగే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఏం సంబంధం, ఆయన ఎంపీ కదా, ఆయనకి లిక్కర్కి ఏం సంబంధం అంటే మీరు చెప్పారు కాబట్టి చేసి ఉంటారు. వీళ్ళు ఎవ్వరికీ సంబంధం లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన లెక్క ఒకటి కరెక్టే, వీళ్ళు ఎవ్వరికీ మద్యంతో సంబంధం లేదు. మద్యంతో సంబంధం ఉన్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభుత్వానికి అధినేత ఆయనే, ప్రభుత్వానికి బాస్ ఆయనే, ప్రభుత్వ దుకాణాలు మద్యం దుకాణాలన్నీ నడిపినవి ప్రభుత్వ ఆధ్వర్యంలో కాబట్టి ఆయనే రెస్పాన్సిబుల్. సో వీళ్ళందరికీ సంబంధం లేదు. వీళ్ళందరికీ మరి ఎందుకు సిట్ అరెస్ట్ చేసిందంటే ఏం చెప్తే అది చేశారు కాబట్టి. ఇదిగో పలానా చోటుకెళ్ళి పలానా తీసురా, పలానా చోటుకెళ్ళి పలానా బ్రాండ్ ఆపేయి, పలానా చోటుకెళ్ళి పలానా మద్యం దుకాణాలతో పలానా వాళ్ళతో ఆపేయి, పలానా వాళ్ళతో ఇలా మాట్లాడు అంటే పైన వాళ్ళు ఏం చెప్తే అది చేశారు. అక్కడ అంతిమ లబ్ధిదారు అని ఒక పర్సన్ ఉన్నాడు. ఆ అంతిమ లబ్ధిదారుకి లబ్ధి చేకూర్చడం కోసం వీళ్ళందరూ కూడా చదరంగంలో పావుల్లాగా ఉన్నారంతే. సో వీళ్ళెవరికీ లిక్కర్తో సంబంధం లేదు. లిక్కర్తో సంబంధం లేని వ్యక్తుల్ని రంగంలోకి దించి వాళ్ళ ద్వారా వ్యవహారాలు నడిపించి వాళ్ళ ద్వారా ఒక అంతిమ లబ్ధిదారుకి లబ్ధి చేకూర్చే స్కామే ఈ లిక్కర్ స్కామ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అదే చెప్తున్నారు, వాళ్ళు ఎవరికీ సంబంధం లేదు. నిజంగానే సంబంధం లేదు. సంబంధం లేని వ్యక్తుల్ని తీసుకురావడమే ఇక్కడ కళ. నిజంగా అప్పట్లో ఈ ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తిని కూడా ప్రభుత్వం అరెస్ట్ చేయాలిగా ఇదంతా ఉన్నప్పుడు, ఎందుకు అతని వరకు వెళ్ళట్లా? గత ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్ మంత్రిగా పనిచేసిన వ్యక్తిని అరెస్ట్ చేయొచ్చు, కానీ అతని వరకు ఎందుకు వెళ్ళట్లేదు? నిజంగా కక్ష సాధింపు అయితే. ప్లస్ ఇక్కడ ఆలోచించాల్సింది చాలా పెద్ద స్కామ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏదో చాలా సింపుల్గా ఏదో ఖండనిచ్చేసి చెప్పేశారు, కానీ మామూలు వ్యవహారం కాదు ఇది. అసలు ఢిల్లీలో జరిగిన స్కాము చాలా చిన్నది, ఎంత 150-200 కోట్లు మాత్రమే. ఇది 3200 కోట్లకు పైగా జరిగిన స్కామ్. చాలా ప్లాన్డ్గా, చాలా ప్రొఫెషనల్గా, చాలా జాగ్రత్తగా చేశారనమాట. అంటే భవిష్యత్తులో మనమే శాశ్వతంగా అధికారంలో ఉంటాము, భవిష్యత్తులో ఎవరు అధికారంలోకి రారు అని వీళ్ళకి నచ్చిన బ్రాండ్ అమ్మడం, వీళ్ళు అడిగినంత కమిషన్ ఇస్తే ఆ బ్రాండ్కి యాక్సెప్ట్ చేస్తారు, వీళ్ళు అడిగినంత కమిషన్ ఇవ్వకపోతే ఆ బ్రాండ్కి యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే అన్ని షాపులు నడిపేది వీళ్ళే. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆ సింపుల్ లాజిక్ మర్చిపోయారు. ప్రభుత్వం మద్యం దుకాణాలు నడుపుతుందంటే అర్థమే మద్యం మొత్తం స్విచ్ ఒకరి దగ్గరే ఉంటుంది. ప్రైవేటు మద్యం దుకాణాలు ప్రైవేటు వర్తకులు నడుపుతున్నారంటే ఎవరి స్విచ్ వాళ్ళ దగ్గర ఉంటుంది. సో గత ప్రభుత్వానికిలోనే లంచాలకి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఏదైనా బ్రాండ్ రాష్ట్రంలో అమ్ముడు అవ్వాలంటే ప్రభుత్వ పెద్దలను కలిసి వాళ్ళను ఒప్పించాలి, వాళ్ళు అడిగింది చేయాలి. సో జగన్మోహన్ రెడ్డి గారు లాజికల్ ప్రశ్నలు వేశారు తప్ప అందులో సబ్జెక్ట్ లేదు. అలాగే ఈ బ్రాండ్ల అమ్మకం ఇదంతా కూడా చాలా పెద్ద వ్యవహారం అండి. మేబీ ఆయన ఇచ్చిన వివరణ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా సాటిస్ఫాక్టరీ లేదు, వాళ్ళు కూడా అంత యాక్సెప్ట్ చేయరు, వాళ్ళు కూడా సమర్థించుకునేలా లేదు దానిలో ఎక్కడా కూడా. కాస్త బుర్రపెట్టి ఆలోచిస్తే చాలు, సమాధానం లేని ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. అసలు రాజ్ కసిరెడ్డి ఓకే, ఆయన ఎవరు కేశినేని చిన్నికి బిజినెస్ పార్ట్నరే కావచ్చు, కానీ అతని విషయంలో ఇప్పుడేం కేశినేని చిన్ని సమర్థించట్లేదే.
2021లో కలిసి వ్యాపారం చేశాం, ఆ తర్వాత అతను అలాంటి వాడని తెలిసింది, నేను బయటకు వచ్చానని చెప్పాడు. మేబీ కేశినేని చిన్ని గారి పాత్ర ఉంటే కేశినేని చిన్నిని కూడా అరెస్ట్ చేస్తే చేస్తారు, చెయ్యాలి. నిజంగా ఈ లిక్కర్ స్కామ్లో కేశినేని చిన్ని పాత్ర ఉందనుకోండి, రాజు కసిరెడ్డి సన్నిహితుడిగా కలిసి వ్యాపారం చేశారు కాబట్టి అతను కూడా అరెస్ట్ చేస్తే చేస్తారేమో. సో ఇక్కడ పర్సన్స్ ఎవరనేది కాదండి, లిక్కర్ స్కామ్లో గత ప్రభుత్వ హయాంలో జరిగిన వాటిలో పర్సన్స్ ఇంపార్టెంట్ కాదు. ఒక సెంట్రలైజ్డ్ బెనిఫిషియరీ ఒక ఆయన ఉన్నాడు, అంతిమంగా లబ్ధి పొందింది ఒక ఆయన ఉన్నాడు. ఆయన చేతిలో వీళ్ళందరూ పావులు మాత్రమే. అందుకే వీళ్ళకి ఎవ్వరికీ కూడా ఆ డిపార్ట్మెంట్తో సంబంధం లేదు. అదే వాదనని ఇప్పుడు చెప్తున్నారు. సంబంధం లేని వ్యక్తుల్ని రంగంలోకి దించి స్కామ్ చేయడమే ఒక పెద్ద కళ, దేశంలో అత్యంత అరుదైన అత్యంత గొప్ప కళ. ఆ కళ ఉన్న ఏకైక వ్యక్తి అంతిమ లబ్ధిదారు ఎవరనేది మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. Thank you.